మనం 8 గంటల ఆ సమయంలో చెనక్కాయ పొట్టు అనేది ప్రతి ఆవుకి ఒక మనం గుడ్లు తుక్కుని ఆ డీసీ నిండా ప్రతి ఆవుకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క డీసీ నిండా ఇచ్చేస్తాం. అవి తింటూ 11 గంటల దాకా ఒక 10 దాకా తింటాయి. 10 గంటల నుంచి మళ్ళీ పనుకుంటాయి 12 దాకా. 12 దాకా ఎండలో ఉన్న వాళ్ళు ఏంటంటే సూర్యరశ్మి కిరణాలు పడతాయి కాబట్టి మన ఒంగోలు జాతాలు పైన మోపురం హంపు అనేది బాగుంటాయి కాబట్టి కొన్ని పోషకాలు వాటికి అందుతాయి. 12 గంటలకు మంచి ఫ్రెష్ వాటర్ ఇచ్చేసేసి మళ్ళీ ఆ లోపల షెడ్లోకి వెళ్ళిపోతాయి. అక్కడ ఒరిగడ్డి వేసేస్తాం. ఆ ఒరిగడ్డి తింటాయి. సాయంత్రం తిని 4-5 దాకా పనుకుంటాయి. 5 గంటల షెడ్లోంచి బయటకు వచ్చేసి షెడ్ క్లీనింగ్ చేసేసుకొని మళ్ళీ ఉదయాన్నే ఇచ్చిన ఫీడింగే మళ్ళీ సాయంత్రం కూడా ఇచ్చేస్తాం. మళ్ళీ షెడ్లో దోమలకి ఏమైనా ఉంటే ఒక ముందు ఉంది, దాన్ని పవర్ స్ప్రే పోసి కొట్టేస్తాం. లోపల దోమలకి ఏమైనా చనిపోతాయి. ఈ మాకంటే నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ 4-5 నెలలే మనకు చీకటిగలు ఉండవు. కొరవకాలంతా చీకటిగలు ఉండవు. కొందరు ఫ్యాన్లు పెట్టుకొని అయినా మన ఆవుల్ని ఫ్యాన్ల కింద కట్టేసుకొని రక్షించుకోవచ్చు. నేను దోమతెరలో కట్టేస్తాను 5-6 నెలలు. తర్వాత ఆ విధంగా ఇంక రాత్రి అంతా దాంట్లో పనుకొని మళ్ళీ మరుసటి రోజు ఉదయం లేస్తాం.